ఎంత సౌండ్ తక్కువ వస్తే అంత మనం లోకి వెళ్ళిపోతాం. ఎనర్జీ పెరగాలి.
సార్ సౌండ్ అంటే పెట్టండి. ఈ సౌండ్ మరి ఇక్కడికి వెళ్ళి రావాలి కదా, నేను అక్కడికి రా.
మనలో మనలో నుండి వస్తలేదు సౌండ్. ఈ సౌండ్ ఎంతైనా రావచ్చు, కానీ మనలో నుండి రావాలి. వచ్చినప్పుడే మనం సక్సెస్ రోడ్లో వెళ్ళిపోతాం. J R C M. Okay, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి గురువులు BEJJENKI SRINIVAS sir, Yadaiah sir, మరి మా మెయిన్ అప్లైన్ మహేష్ సార్ గారు, మరి నేను ఈ ప్లాట్ఫామ్కి వచ్చిన ఇక్కడి వరకు వచ్చినటువంటి మరి నేను వచ్చినందుకు నాకు సహకరించినటువంటి డౌన్ లైన్ ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మరి వరంగల్లో ఈ ప్లాట్ఫామ్ మీద నిలబడి మాట్లాడడం ఇది ఫస్ట్ టైం. నేను చాలా మీటింగ్స్కి వచ్చాను, కానీ ఎప్పుడు కూడా నాకు ఈ ప్లాట్ఫామ్ రాలే. నేను కూడా కలలు కనేవాడిని, నాకు ఒక ప్లాట్ఫామ్ వస్తే బాగుండని. కానీ అది ఈ రోజు నుండి స్టార్ట్ అయిందని నేను అనుకుంటున్నాను. మరి నేను దాదాపుగా ఆర్సీఎంలో పద్దెనిమిది సంవత్సరాల నుండి జీవిస్తున్నా.
నేను అట్లా చెప్పలేదు, ఒక్కసారి ఆయన లేపి ప్రామిస్ స్టార్ట్ చేసి పెట్టి అట్లా మాట్లాడినాక అందరు కిందకి వస్తుంటే కూర్చొని మాట్లాడి చేస్తుంటే నేను అంటే
ఎన్ని సంవత్సరాల నుండి? పద్దెనిమిది సంవత్సరాల నుండి. మరి ఈ పద్దెనిమిది సంవత్సరాల నుండి ఎలా జీవిస్తున్నాం? రిజల్ట్ కావాలి కదా. జీవించడం వేరు, అచీవ్మెంట్ తీసుకోవడం వేరు. మరి ఈ జీవించే విధానం రాకపోతే ఇందులోకి వెళ్ళి పారిపోవడం కూడా ఉంటుంది. ఉంటుందా ఉండదా? Yes or no? కాబట్టి ఇందులోకి వచ్చిన వాళ్ళు ఈ పద్దెనిమిది సంవత్సరాల కాలంలో నేను చూసిన వాళ్ళు చాలామంది అచీవ్మెంట్ తీసుకున్న వాళ్ళు ఉండే. టెక్నికల్, రూబీ స్టార్ ఇలాంటి వాళ్ళు ఇదే స్టేజ్ మీద దాదాపుగా ఇరవై ముప్పై మంది ఒకేసారి నిలబడ్డ వాళ్ళని కూడా చూశాను. కానీ వాళ్ళు కనుమరుగైపోయింది, ఈరోజు ఎవరు కూడా లేరు. అంటే కాలు మారుతున్న కాలానికి అనుకూలంగా మనం మారకపోతే ఏమైపోతాం అనేది మనకు అదొక ఉదాహరణ. అవునా? ఒకప్పుడు డైనోసార్లు నివసించేదట మన భూమి మీద. చదువుకున్నాం మనం డైనోసార్ల గురించి. కానీ ఈరోజు డైనోసార్ లేదు అంటే అవి కా కాలానుగుణంగా కనుమరుగైపోయినాయి. ఆర్సీఎంలో కూడా అచీవ్మెంట్ తీసుకోవడం కాదు, అచీవ్మెంట్తో పాటు మనం జీవించడం కూడా నేర్చుకోవాలి. అవునా కదా? Yes or no? కాబట్టి ఫస్ట్ మనం ఆర్సీఎంలో జీవించడం అనేది నేర్చుకునే ప్రయత్నంలో ఉంటే ఆటోమేటిక్గా అచీవ్మెంట్ వస్తుంది. ఆటోమేటిక్గా మనం ముందుకెళ్ళి మన తరతరాలను తీర్చిదిద్దే అవకాశం వస్తుంది. ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు మనం ప్రపంచ కోటీశ్వరులు చెప్పుకునే వాళ్ళు మన భారతదేశంలో కూడా వన్ ఆఫ్ the ten పదో మెంబర్ల మన ఇండియన్ వ్యక్తులు కూడా ఉన్నారు. ఉన్నారా లేరా? మరి వాళ్ళు ఒకేసారి కోటీశ్వర్లు అయినరా? వాళ్ళ ముందు వాళ్ళ తాతలు కావచ్చు, ముత్తాతలు కావచ్చు, వాళ్ళ ఆలోచన చేంజ్ అయింది, ఆలోచన తగ్గట్టు ఆచరణ స్టార్ట్ అయింది. కాబట్టి ఈరోజు వాళ్ళ తరాలు ఎవరు, ముఖేష్ అంబానీ కావచ్చు, అనిల్ అంబానీ కావచ్చు, వీళ్ళు ఈరోజు ప్రపంచ కోటీశ్వర్లలో ఒక వన్ ఆఫ్ the ఒక వ్యక్తుల్లాగా నిలబడిపోయినరు. ఇప్పుడు మనం ఆర్సీఎంలోకి రాగానే ఇమీడియట్గా మనకు డబ్బులు కావాలనే పొజిషన్లో ఉన్నాం.
అలా చేతులు.
అందుకే ఈరోజు మనం ఈ హాలు ఫుల్ఫిల్ కా కాలేకుండా అయిపోయింది. అవునా కదా? అర్థమవుతుందా నేను నేను మాట్లాడేది?
Okay okay.
అయితే కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఒక సంకల్పంతో ఆర్సీఎంలో పనిచేయాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వచ్చిన వాళ్ళు కూడా ఒక నాలుగు రోజులు పనిచేసిన తర్వాత దీంట్లో ఏం వస్తలేదు అని కూడా బయటికి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను ఈ ఆర్సీఎంలో చూసింది ఏంటంటే, మనం ఈరోజు స్టార్ట్ చేస్తే మనం ఎలానైనా జీవిస్తాం, మనం ఎలానైనా జీవిస్తాం సమాజంలో. కానీ మన తర్వాత తరాలు ఏ విధంగా ఉండాలనే ఒక కోరిక ఉండాలి, బలంగా ఒక ఆలోచన ఉండాలి. ఆ బలంగా ఆలోచన, ఆ కోరిక మనం మదిలో పెట్టుకున్నాం కనుకనే ఈ పద్దెనిమిది సంవత్సరాల కాలంలో ఆర్సీఎంలో జీవించడం జరిగింది. ఈరోజు ఈ నాకు వచ్చిన నా పిన్ వచ్చేసి స్టార్ పిన్. ఈ స్టార్ పిన్ రావడానికి మరి చాలా రకాల కృషి చేసి చాలా రకాలుగా అందరితోటి మరి కమ్యూనికేట్ అయ్యి మరి అప్లైన్ సహకారం తీసుకొని మేము కూడా ఈ స్థాయికి రావడం జరిగింది. మీరు కూడా ఏ విధంగా ఈ స్థాయికి రావాలంటే మీరు కూడా అదే విధంగా అందరితోటి కమ్యూనికేట్ అయ్యి ప్రతి ఒక్కరితోటి మాట్లాడడం, ప్రతి ఒక్కరితోటి మూవ్ కావడం అనేది జరిగితేనే మనం మ్యాక్సిమం ఈ స్టేజ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆర్సీఎంలో జీవించే విధానంలోకి రావాలి. ఫస్ట్ అచీవ్మెంట్ అనేది కామన్గా వస్తుంది, కానీ జీవించే విధానం అంత ఈజీగా రాదు. కాబట్టి అది ఒక్కసారి మీరు గమనించాలి. మరి ఈరోజు ఇంత మంచి సెలబ్రేషన్ ప్రోగ్రాం మనం తీసుకున్నందుకు మరి వెరీ వెరీ thanks. ఒకసారి మరి అందరి కోసం, మనందరి కోసం మరొకసారి గ్రాండ్ క్లాప్స్. Thank you. మరి ఈరోజు నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి ఈ స్టేజ్ మీదకి పిలిపించినటువంటి మరి నా అప్లైన్ మరి స్టార్ ప్లా ప్లాటినం పిన్ వచ్చేసి ప్లాటినం సార్ది మహేష్ సార్ గారికి ఒకసారి గ్రాండ్ క్లాప్స్.